హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్.
కావాలంటే నైట్ పూట కనిపిస్తుంది.
ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై 10వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి
జావేద్,
జాబిద్ బాషా. అన్నది ఊరు వచ్చేసి హైదరాబాదు, తెలంగాణ. గత 1 ఇయర్ బ్యాక్ వచ్చేసి నా దగ్గర ఒక వెహికల్ అయితే అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. ఫస్ట్ అయితే నేను ఆ వెహికల్ గురించి అయితే, అన్న వెహికల్ గురించి అయితే నేను మాట్లాడుతా ఉన్నాను. ఫస్ట్ అయితే నాకు అన్న వాళ్ళు ఎర్టిగా కోసం ఒక 10,000 అయితే అడ్వాన్స్ చేసినారు. నేను 4-5 రోజులు టైం తీసుకుని అన్నకు మంచి బండి ఫొటోస్, వీడియోస్, 17 17 మోడల్ అయిన భయ, 17 మోడలు, ఆ బండి ఫొటోస్, వీడియోస్ అన్ని పెట్టినాను. అన్నకు షోరూమ్ ట్రాక్ కూడా పెట్టినాను. ఆ ట్రాక్ మొత్తం చెక్ చేసుకుని అన్న వాళ్ళు మళ్ళీ 1 లక్ష రూపాయలు అయితే నాకు అడ్వాన్స్ చేసినారు. అడ్వాన్స్ వేసిన తర్వాత ఆ రోజు వచ్చేసి అన్న వాళ్ళు ఆ రోజు నైట్ ఫ్లైట్ ఎక్కి మార్నింగ్ ఢిల్లీకి అయితే వచ్చారు. బండి మొత్తం చెక్ చేస్తున్నారు. ఎర్టిగా బండి గురించి అయితే నేను మాట్లాడుతా ఉన్నాను. అన్న బండి గురించి, బండి వచ్చి మొత్తం చెక్ చేస్తున్నారు అన్న వాళ్ళు. చెక్ చేసుకున్న తర్వాత ఫుల్ అన్న వాళ్ళు మొత్తం బండి నచ్చింది, ఫుల్ పేమెంట్ చేసి ఆ రోజు అన్న వాళ్ళు ఇక్కడ ఢిల్లీలో యాక్సరీస్ వేయించి బై రోడ్ అయితే వెళ్ళిపోయినారు. తర్వాత వచ్చేసి అన్న వాళ్ళు అయితే నాకు ఫోన్ చేసినారు. అన్న ఫ్రెండ్ వచ్చేసి క్యా నామ్ భయ్యా?
ప్రదీప్,
ప్రదీప్, ప్రశాంత్, సంజీవ్, వీళ్ళు ముగ్గురు పార్ట్నర్స్ అన్నమాట.
ప్రశాంత్, సంజు,
వీళ్ళు శంషాబాద్ లో ఉంటారు అన్న, షాద్ నగర్ అయితే ఉంటారు.
షాద్ నగర్.
వీళ్ళు ముగ్గురు పార్ట్నర్స్. అన్నకు ఆల్రెడీ తార్ అయితే తీసుకున్నాడు, రీసెంట్ గా కొత్త బండి అయితే తీసుకున్నారు. ఆల్రెడీ నాకు అన్న జావేద్ అన్న కూడా ఫోన్ చేసినాడు. అన్న తారు ఉంటే ఏమన్నా చెప్పనా, మన ఫ్రెండ్ అయితే తీసుకుంటా అని చెప్పినారు అని నాకు చాలా సార్లు అయితే ఫోన్ చేశాడు. కానీ నేను అప్పుడు బిజీలో ఉండి అన్నకైతే నేను ఒక వెహికల్ కూడా నేను ఫోటోలు అయితే వేయలేదు, కొద్దిగా మర్చిపోయినాను నేను. అన్న వాళ్ళు పక్కన ఉన్నారు, ఏ క్వాలిటీ ఇచ్చినాను, ఏ మోడల్, ఏం కథ అనేది పక్కన ఉన్నారు. అన్న వాళ్ళు మాట్లాడతారు. భాయ్ జావేద్ భాయ్ బాత్ కరో భయ్యా.
అన్న అందరికీ నమస్కారం. నేను last year 1 year 1.5 year back వచ్చి నేను నాకు బండి కావాలంటే యూట్యూబ్లో వీడియో చూసా. నేను యూట్యూబ్లో వీడియో చూస్తే చాలా మంది ఇప్పిస్తారు బండ్లు మనకు అక్కడ. యూట్యూబ్లో చూస్తే నాకు అన్న ఏమో మహబూబ్ బాషా సర్వీస్ నాకు మంచి అనిపించింది అన్న. బండ్లు ఇప్పిస్తున్న ప్రకారము బండ్లకు సర్వీస్ రికార్డులు అన్ని చూశాను. వీడియోలో చూసినాకనే నేను ఈయన తోటి కన్ఫర్మ్ అయినాకనే ఈయనకు ఒక అడ్వాన్స్ వేసా 10,000. 10,000 వేసినాక అన్న ఏం చేసిండు, నాకు 2-3 రోజుల్లోనే నాకు ఎర్టిగా ఒక 10-12 బండ్ల ఫోటోలు పెట్టిన ఆయన. ఆయన పెట్టినాక నాకు అందులో ఒకటి నచ్చింది. ఆయన నచ్చినాక ఆయన ఏం చేసిండంటే అన్న దానికి సర్వీస్ రికార్డ్ అన్ని తీపిచ్చి దానికి మొత్తం నాకు చెప్పి ఇట్లా ఇట్లా ఉంది బండి, ఇది ఉంది అంటే నేను ఏం చేసిన 1 lakh rupees advance వేసేసిన నాకు. అడ్వాన్స్ వేసేసినాక నెక్స్ట్ డే నేను నా ఫ్రెండ్ ప్రదీప్ కలిసి ఫ్లైట్కి వచ్చేసినాం. ఫ్లైట్కి వచ్చి చూసినా బండి చూసినా నేనే ఆశ్చర్యపోయినా. బండి అంతా మంచిగా కండిషన్. 27,000 తిరిగి ఉండే నా బండి, 2017 modal vehicle, 27,000 తిరిగి ఉండే షోరూమ్ ట్రాక్. బండి చూస్తే నేనే షాక్ అయిపోయినా. అప్పుడే మేము అమౌంట్ ఇచ్చేసినాము అన్నకి. ఇచ్చేసి అన్న ఇప్పించినాక మొత్తం తీసుకున్నాక 15 డేస్ లో పేపర్లు పంపిస్తా అన్నాడు చెప్పాడు అన్న. అన్న 15 డేస్ అన్నాక 15 డేస్ ముందే పేపర్లు ఎన్ఓసి అవన్నీ నాకు కొరియర్ చేసి పంపించేసాడు అన్న. సర్వీస్ ఎట్లుంటుంది అంటే ఇప్పుడు మేము వచ్చి 4 డేస్ అయింది. ఈ రోజుకి 4 డేస్ నుంచి ఇన్నోవా క్రిస్టాలు ఒక 10-15 చూపించిండు అన్న, క్రెటాలో ఒక 10 చూపించిండు. కానీ మనకు ఏది నచ్చిందంటే ఆయన చెప్పినాక గిట్ట ఆయన సర్వీస్ రికార్డ్ తెప్పించి ఈ బండి బాగుంది, ఇది మంచి లేదు అని గిట్ట ఆయననే చెప్తాడు మనకు. ఇక్కడ ఢిల్లీలో ఎట్లుందంటే మొత్తం స్కామ్లు నడుస్తున్నాయి. ఎవరైనా బండి కావాలంటే బండి చూసినాక ఇప్పించినాక అయిపోయింది అన్నాక వాళ్ళ కమిషన్ వాళ్ళు తీసుకుంటారు, పక్క జరిగిపోతారు. ఇప్పుడు అన్న మేము యాక్సెసరీస్ చేయించినాం. ఈ రెండు బళ్ళ కలిసి ₹1,00,000 యాక్సెసరీ చేయించినాం. ఆయన పొద్దున నుంచి మా ఎంబడే ఉన్నాడు. ఆయనకు ఎన్నో కాల్స్ వస్తున్నాయి. కానీ ఆయన ఏంటంటే మాకు కంప్లీట్ అయిపోయినాకనే వేరే వాళ్ళకి ఇప్పిద్దామని. ఇప్పుడు వేరే వాళ్ళు ఎట్లున్నారంటే ఢిల్లీలో బండి ఇప్పించేస్తారు, కమిషన్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు వాళ్ళు, మీ పని అయిపోయిందని. అట్లా అని అన్న సర్వీస్ ఎట్లుందంటే బాగుంది. ఇప్పుడు మేము బండ్లు తీసుకున్నాము. అన్న ప్రసాద్ మా ఫ్రెండ్, నేను చెప్పినందుకు నా నమ్మకం మీద ఆయన వచ్చిండు. ఆయన వచ్చి బండి తీసుకున్నాం. ఆయనకు నచ్చింది బండి. 2017 modal, 11,70,000కి ఇప్పించిండు ఇదే బండి. వేరే బండ్లు మేము దీనికంటే 2.4Z version, top end model.
వర్షన్ వర్షన్
And Creta వచ్చేసి 2019 optional, sun roof, top end model బండి. ఇదేమో 60,000 తిరిగింది, 2019 Model, service record ఉంది.
60,000, 60,000 showroom track.
ఇదేమో 885 తీసుకున్నాం మేము బండ్లు. ఇట్లాంటి బండి మార్కెట్ లో తక్కువ ఉన్నాయి బండ్లు. అన్న ఏంటంటే మనం చూసి అంతా చూసి వెతికి బండి మనకు మంచి బండ్లు ఇప్పించాడు మాకు. అన్న సర్వీస్ అయితే బాగుంది. మీరు ఎవరైనా సరే అన్న దగ్గర తీసుకోవచ్చు. ఎందుకంటే నేను సెకండ్ టైం వచ్చినంటే అర్థం చేసుకోవాలి ఎవరైనా. నేను ఇప్పుడు సెకండ్ టైం వచ్చి రెండు బండ్లు తీసుకున్నాం మేము. ఇంకా అన్న సర్వీస్ అయితే బాగుంది. ఇక మీరు ఎవరైనా సరే వీడియోస్ చూసిన వాళ్ళు
మాట్లాడ
కొనొచ్చు బండ్లు.
మాట్లాడితే మాట్లాడు, పర్లేదన్నా.
నేనే మాట్లాడతా.
మాట్లాడేనా, పర్లేదులే, మాట్లాడు. దాని ఏముంది, సిగ్గేముందన్నా, మాట్లాడు.
మహబూబ్ అన్న మాకు వెహికల్ చూపెట్టడానికి ఫస్ట్ మేము అన్న కాల్ చేసినాము. కాల్ చేసినప్పుడు రండి అన్న మీకు 2 రోజుల వెహికల్ సెట్ చేస్తా అని చెప్పారు. అట్లా మేము వచ్చిన తర్వాత మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఫ్లైట్ దిగిన తర్వాత ఏడికి రావాలి ఏందని వచ్చారు. వచ్చి రిసీవ్ చేసుకోవడము, మా ఎంబడే ఉండడము, మాకు బండి ఇప్పియడము, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. బాగానే మా ఎంబడే ఉండి చూపించుడు. ఇన్ కేస్ మనకు బండి నచ్చినా కూడా అది బాగాలేకపోతే అన్న వద్దని చెప్తాడు ఫస్టే. మనకు ఇది దీని సర్వీస్ ఎట్లుంది, దీని మెయింటెనెన్స్ ఎట్లుంది, షోరూమ్ ట్రాక్ ఉందా లేదా, ఇవన్నీ అన్ననే చెక్ చేస్తారు, అన్ననే మనకు చెప్తాడు. ఇన్ కేస్ మనకు నచ్చినా కూడా వద్దు అన్న ఈ బండి బాగాలేదు ఇంకో బండి ఇప్పిస్తా అని చెప్తాడు. కానీ ఆ బండి నచ్చింది కదా తీసుకోండి పోండి అని మాత్రం చెప్పాడు. ఆయనకు నచ్చాలి ఫస్ట్, మనకంటే ముందు ఆయనకు నచ్చితేనే మనం తీసుకోమని చెప్తాడు. మన ఎంబడే ఉండడము, మనకు చూపెట్టడము, ఆయన చూసుకోవడము, ఇదంతా మాత్రం సర్వీస్ సూపర్ ఉంది అన్నది. వీడికి వచ్చిన తర్వాత కూడా ఎక్స్ట్రా చెకింగ్ కూడా సూపర్ చెకింగ్.
బండి చెకింగ్ చేయడంలో ఎలా ఉందన్న
అది యాక్సిడెంట్ ఉందా, నాన్ యాక్సిడెంట్ బండి, బండి యాక్సిడెంట్ అయితే కూడా అన్న వద్దన్న ఇది యాక్సిడెంట్ అయింది, కలర్ అయింది, ఈ బండి మంచిగా లేదు, మీకు నచ్చినా సరే నాకు నచ్చలేదు అన్న వద్దు తీసుకోకండి అని చెప్తాడు.
ఏదైనా?
అంత జెన్యూన్ ఉన్నాడు అన్న కూడా. యాక్సెసరీస్ కూడా మా ఎంబడి వచ్చి చేపించి ఇవన్నీ మీకు రీజనబుల్ వేపిస్తా అని చెప్పి చేయడం కూడా సర్వీస్ మాత్రం బాగుంది అన్నది. రిసీవ్ చేసుకోవడం కూడా బాగుంది.
ఓకే ఏ మాట్లాడనా, పర్లేదన్నా, మాట్లాడనా? సరే ఫ్రెండ్స్, వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 8 air bag, steering music control, steering Bluetooth control, 7 seater vehicle, గేర్లు వచ్చేసి మాన్యువల్, నాలుగు power window, power steering, central system, AC, push button start, shock అబ్జర్లు, suspension మొత్తం ఆల్ ఓకే. అన్న ముందరనే చెక్ చేసినాను. షాక్ అబ్జర్లు కానీ, సస్పెన్షన్ కానీ, బ్రేక్ డ్రమ్స్ కానీ, బ్రేక్ ప్యాడ్స్ కానీ ఆల్ ఓకే. జనరల్ సర్వీస్ కూడా ఇక్కడే చేర్చి నేను ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే పంపిస్తున్నాను. ఈరోజు జూలై 10వ తారీఖు. ఈరోజు నైట్ అయితే అన్న వాళ్ళు బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. 7వ తారీఖు మార్నింగ్ అయితే వచ్చినారు కదా? 7వ తారీఖు మార్నింగ్ అయితే అన్న వాళ్ళు ఢిల్లీకి అయితే వచ్చినారు. ఈ రోజు 10వ తారీఖు. ఈ రోజు నైట్ అయితే మొత్తం వర్క్ అయితే చూసుకుని అన్న వాళ్ళు బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Innova Crysta 2.4Z version, 2017, single owner, insurance కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 11,70,000కి అయితే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, four air bag, steering music control, steering Bluetooth control, cruise control, నాలుగు power window, power steering, central system, AC ఇవన్నీ వర్కింగ్ లో అయితే ఉన్నాయి.
ఆర్ఎన్ కూడా సన్ రూఫ్ కూడా with sun roof
ఫ్రంట్ గ్లాస్ కానించి back glass with sun roof, front glass కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన Glass ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి.
full top.
ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ ఈ రెండు బళ్ళకు వచ్చేసి ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఈ రెండు బళ్ళకు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండికి వచ్చేసి స్టెప్ని అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. రీడింగ్ వచ్చేసి 60,000, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. అన్న వాళ్ళు ట్రాక్ కూడా తెచ్చుకున్నారు. అబ్బాయి, ట్రాక్ నికాలేనా? ట్రాక్ కూడా అన్న వాళ్ళు అయితే తీపించుకున్నారు. Toyota Hyundai Creta SX 1.6, 2019, single owner vehicle. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకు నేను SX optional. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 8,70,000కి అయితే తీసేసుకున్నాను.
80,
8,70,000, సారీ, 8,85,000కి అయితే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను.
85, 80, 85.
గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వచ్చిన రెండు బళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయి. భయ్యా, బోలో భయ్యా, गाड़ी के बारे में हाँ? बोलो, बात बात करो.
అన్న, ఇక బండ్లు అయితే అన్ని బాగున్నాయి అన్న. కీ దీని కీ అన్యూజే ఉంది, ఇంకా కొత్త కీ ఉంది, కీ అన్యూజ్ ఉంది, స్టెప్నీ అన్యూజ్.
స్టెప్ని కూడా అన్యూజ్డ్ అది.
బండ్లు అయితే బాగా ఇప్పించిన అన్న. సర్వీస్ మాత్రం అన్నది బాగుంది. కానీ ఎవరైనా సరే ఇక్కడ వస్తే మాత్రం ఏంటంటే చూసి రావాలి మనం, నమ్ముకొని నాకు మాకు ఇప్పుడు అన్న మీద నమ్మకం ఉన్నందుకే మేము మళ్ళీ వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాక మళ్ళీ రిటర్న్ వచ్చాను నేను. వచ్చి చూస్తే మళ్ళీ రెండు బండ్లు అట్లే ఇప్పించిండు మాకు అన్న. ఇప్పుడు నేను అన్న మీద నమ్మకం పెట్టుకొని వచ్చిన, మాకు రెండు బండ్లు అట్లే ఇప్పించిండు నాకు అన్న. అన్న బండ్ల సర్వీస్ ఎట్లుందంటే మేము ఫ్లైట్ లో దిగినాక, ఫ్లైట్ లో ఎయిర్పోర్ట్ లో దిగినాక ఎట్లా రావాలని ఇన్స్ట్రక్షన్ మొత్తం అన్న పంపించిండు మాకు. ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వీడికి రండి, ఆడికి రిసీవ్ చేసుకున్నాక మాకు మొత్తం ఎట్లున్నాయంటే బండ్లు ఇప్పించి ఈ బండి కాదన్న, ఇది వద్దు, మాకు నచ్చితే గిట బండి వద్దు అంటున్నా అన్న. ఎందుకంటే బండి మంచిగా లేదన్న, గిద ఇది ఇప్పుడు ఈ రెండు బండ్లకి ఏడ పెయింట్ గిట్ట కాలేదు అన్న, సింగిల్ స్క్రాచ్ లేదు బండ్లకు.
బంపర్ టు బంపర్ ఒరిజినల్. ఈ బండికి వచ్చేసి రెండు బంపర్లు వచ్చేసి పెయింట్ అయింది.
బంపర్
ఈ బండి వచ్చేసి బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు.
ఒరిజినల్, ఇట్లా ఒక్క స్క్రాచ్ లేదు దీనికైతే, బంపర్ టు బంపర్ ఒరిజినల్. దీనికి ఏమో రెండు బంపర్లు పెయింట్ అయినాయి అన్న.
ఈ రెండు బంపర్లు పైన అది కూడా నేను చెప్పినాను అన్న వాళ్ళకు.
ఎందుకంటే అది కూడా చెప్పేసాడు అన్న, ఎందుకంటే ఉన్నది ఉన్నది చెప్పేసిండు అన్న. కానీ బండ్లు గిట్ట అట్లా ఉన్నాయి అన్న. ఇప్పుడు మాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఎవరైనా అన్న దగ్గర కళ్ళు మూసుకొని ఉండొచ్చు అన్న. తన అన్న ఎట్లా ఉంటా అంటే రెస్పాన్స్, ఒక దాన్ని పని పట్టి అంటే పని కంప్లీట్ చేస్తాడు అన్న. బండి మంచిది కావాలంటే మంచిది ఇప్పిస్తాడు అన్న. అట్లున్నా అన్నది సర్వీస్. ఇక్కడ వేరే వాళ్ళు ఎట్లున్నారంటే నేను చూస్తున్నా ఇక్కడ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వచ్చారు ఈ రోజు అన్న, మాకు బండి ఇప్పించిండు ఒక ఆయన వెళ్ళిపోయిన ఆయన, సర్వీస్ మాకు యాక్సెసరీ వేయించి తన ఎవరు లేరు, మొత్తం సామాన్లు ఏమేమి వేస్తున్నారో మాకే అర్థమైతే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అన్న ఏం చేసినట్టు మాకు పొద్దుగాల సర్వీస్ యాక్సెసరీస్ దగ్గర పెట్టించినామంటే రెండు బండ్లు ఇప్పటి వరకైనా అన్న, రెండు బండ్లు అయిపోయే వరకు అన్న మాయంబడే ఉన్నాడు. మాయంబడే ఉండి మాకు ఛాయలు, టిఫిన్లు, నాష్టాలు అన్ని చేపించుకుంటా అన్న ఇప్పటి వరకు మాయంబడే ఉన్నాడు. ఇప్పుడు అన్న పని అయిపోయింది, మొన్ననే అయిపోయింది. కానీ మాకు 2 రోజుల నుంచి మాకు బండ్ల పనులు చేపి చిల్లర చిల్లర అవి యాక్సెసరీస్ అవి పనులు చేపించుకుంటా మాయంబడి ఉన్నాడు అన్న. ఇప్పుడు వేరే వాళ్ళు ఎట్లా అంటే చేస్తారు, బండి ఇప్పిస్తారు, కమిషన్ తీసుకుంటే వెళ్ళిపోతారు. అన్నది అట్లా లేదు అన్న, ఎవరైనా అన్న దగ్గర రావచ్చు అన్న. అన్న చాలా మంచి రెస్పాన్స్ ఇస్తాడు అన్న, మంచి మంచి వెహికల్ దేవులాడి ఇస్తాడు. ఇక్కడ ఢిల్లీలో వందల బండ్లు ఉన్నాయి. ఇప్పుడు మాకు క్రిస్టల్ కావాలంటే 100 బండ్లు దొరుకుతాయి. 100 బండ్లలో అన్న ఏం చేస్తాడంటే మంచి దాని సర్వీస్ రికార్డులు గిట్ట ఎట్లున్నారంటే ఓ వాళ్ళు ఇట్లా అట్లా చెప్పేస్తారు. అట్లా ఏం లేదన్న, అన్న దగ్గర తీసుకోవచ్చు. ఇప్పుడు 100 బండ్లు ఉంటే మీకు దొరుకుతాయి. కానీ వస్తే బండి చూడాలి, ఇన్స్పెక్షన్ చేయాలి, దానికి పిన్ టు పిన్ చూసుకోవాలి, ఏమైంది, యాక్సిడెంటా, ఏమన్నా డోర్స్ పెయింటా, అన్ని ఎట్లుందంటే సర్వీస్ ఒక లెక్కలో ఉంది అన్నది. దాని ప్రకారం మనం ఇప్పుడు ఎవరైనా సరే అన్న తన కొనవచ్చు. అన్న సర్వీస్ బాగుంది
ఎందుకంటే ఢిల్లీ నుంచి తెప్పించుకుంటారంటే ఒక మామూలు విషయం అయితే కాదు. బండి క్వాలిటీ ఉంటుందనే మా మీద నమ్మకంతో తెప్పించుకుంటారు. నేను అదే నమ్మకంతో నేను వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళు కూడా రాని వాళ్ళు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను. ఎందుకంటే ఏవి పడితే అవి నేను ఇప్పాను, ఏవి పడితే అవి నేను యూట్యూబ్లో అయితే పెట్టాను. మొత్తం చెక్ చేసి షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads, AC working లో ఉందా లేదా, పవర్ విండో వర్కింగ్ లో ఉన్నాయా, ఏమైనా డోర్లు మారినాయా, డోర్లు పేస్ట్ ఏమైనా ఆయిల్ లీకేజ్ ఉందా, ఎక్కడైనా అండర్ బాడీలో ఏమైనా రస్టింగ్ ఉందా, అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే నేను ప్రతి ఒక్క దానికి నేను వీడియో అయితే తీస్తాను. నేను కస్టమర్లకు ఇప్పించే దాంట్లో కూడా నేను అలాగే చెక్ చేసి నేను పంపిస్తూ ఉంటాను. నేను ఇప్పుడు కూడా నేను ఈ రోజు మార్నింగ్ ఒక బండి అయితే తీసుకున్నాను. కేవలం వచ్చేసి 11,000 అయితే తిరిగింది reading, original reading, showroom track. ఆ బండికి నేను ఇంకా డెలివరీ అయితే తీసుకోలేదు. అది ఎవరు తీసుకున్నారు, ఏ ఊరోళ్ళు తీసుకున్నారు అనేది నేను రేపు మార్నింగ్ డెలివరీ అయితే తీసుకుని ఇంకా పేమెంట్ అయితే కాలేదు, అడ్వాన్స్ అయితే కట్టినాను ఈ రోజు నేను. etios అది Toyota Etios GD, sorry Toyota Etios V variant అనమాట, టాప్ మోడల్, పెట్రోల్ వర్షన్, 11,000 తిరిగింది ఒరిజినల్ రీడింగ్. రేపు అది పేమెంట్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు రేపు మార్నింగ్ పేమెంట్ అయితే చేస్తా అని చెప్పినారు. పేమెంట్ అయిపోయిన తర్వాత ఆ బండి కూడా నేను ఎవరు కొన్నారు, ఎంత కొన్నారు, ఆ బండి క్వాలిటీ ఏమనేది ఒక వీడియో అయితే ఇస్తాను.
అన్న. మీరు ఎవరైనా సరే రావచ్చు అన్న దగ్గరికి. అన్న రెస్పాన్స్ చాలా ఉంది అన్న. నేను చెప్తాను, ఎందుకంటే మనము లక్షలు పెట్టి చేస్తాం, ఇక్కడ వచ్చినాక మోసపోవద్దు, మంది మస్తు మంది ఉన్నారు ఇక్కడ ఇప్పించేటోళ్ళు. ఏంటంటే అన్న సర్వీస్ బాగుంటుంది అన్న, ఎవరైనా సరే అన్న దగ్గరికి రండి, అన్న దగ్గరనే కొనండి. అంటే కొనండి అంటే అది కొను, మీరు చూస్తే గిట్ట మీకు తెలుసు, మార్కెట్లో ఒక్కసారి పైసలు బయట పడ్డాయనుకో మన పైసలు లాస్ అయిపోతాం అన్న. మన లక్షలు ఏదో అప్పు చేసి చేస్తామో ఏదో చేస్తాం, మనకు క్యాష్ మీద బండ్లు కొనండి. మంచి వాళ్ళ దగ్గర తీసుకుంటేనే బండ్లు మంచిగా ఉంటాయి అన్న. ఇక్కడ మస్తు మంది ఉన్నారు, మీకు దిగిన దాడు అందరు పట్టుకుంటారు. మీకు ఆ బండి ఇదరో ఇదరో ఇక్కడ రండి ఇక్కడ రండి బండి ఇప్పిస్తా బండి ఇప్పిస్తా అట్లా పోకుండా అన్న మోసం పోవద్దు. మనము పైసలు తెచ్చి మనము పైసలు ఎంతో మనకు పైసలు తెచ్చుకొస్తాం, మనం పైసలతోటి మనం బండ్లు కొనడానికి వస్తాం. బండ్లు మంచి బండి కావాలంటే మంచి పర్సన్ల దగ్గరికి పోతేనే బండ్లు దొరుకుతాయి అన్న. మార్కెట్ అయినటువంటి చాలా మంది అయిపోయారు అన్న. ఇప్పుడు రండి ఇప్పిస్తా నేను షోరూమ్ ట్రాక్ అంటారు, వాళ్ళ చేతిలో పైసలు పడ్డాక మనం ఏం చేయలేమన్నా. ఇప్పుడు మీరు ఎవరైనా సరే మంచి బండ్లు కొనాలంటే నాకు తెలిసినంత వరకు అయితే బాషాభాయ్ అన్న అయితే చాలా మంచోడు అన్న. మంచి ఎంత అయితే కష్టపడుతున్నంటే మా కోసం మన కోసం, ನೀವು కొనాలనుకున్నా నా కోసం మా కోసం కష్టపడుతుంది, మీరు వచ్చినా మీకోసం కూడా అంతే కష్టపడతాడు అన్న.
Thank you
ఓకేనా, thank you. మాకు ఇంత మంచి బండ్లు ఇప్పించినందుకు మాకు full satisfaction and full happy.
okay sir, thank you. ఓకేనా, thank you. ఓకేనా, thank you నా. ఓకేనా నా, thank you నా.
కలు
నీకు తారు ఉందన్నా, నీకు పెద్ద బండి ఉందన్నా. అన్నకు వచ్చేసి తారు ఉంది. ఇప్పుడు అన్న ఈ అన్నకు వచ్చేసి అన్నకు జావేద్ అన్నకు వచ్చి ఎట్టకు ఉంది, అన్నకు క్రేటా, ఈయన ఒక ఈ నలుగురు వచ్చేసి ఫ్రెండ్స్ అన్నమాట.
ఎర్టిగా
నలుగురికి నాలుగు బండ్లు అయితే ఉన్నాయి. అన్నకైతే షోరూమ్ బండి ఉంది. ఇక వీళ్ళు ముగ్గురు అయితే ఇంకా అంటే వీళ్ళకి కూడా నేను షోరూమ్ బండ్లు అయితే ఇచ్చాను ముగ్గురికి.
ఆయనకు ఆల్రెడీ ఆయన తన
షోరూమ్ బండ్లే ఇవి ముగ్గురు మూడు బండ్లు.
ఓకేనా, ఓకేనా, రైట్, బాయ్ ఫ్రెండ్స్.
ఓకేనా, సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినా అంటే నాకు ఫోన్ కాల్స్ అయితే చాలా అంటే చాలా వస్తున్నాయి. కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే ఎత్తలేకపోతున్నాను. కొద్దిగా నాకు ఒకటికి రెండు సార్లు కొద్దిగా గ్యాప్ ఇచ్చి ట్రై అయితే చేయండి. కంపల్సరీ నేను ఫోన్ అయితే ఎత్తి నేను రెస్పాన్స్ అయితే ఇస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.
ఓకే భయ్యా, ఓకే భయ్యా. ఉన్నానా, ఏం పర్లేదు ఉన్నానా. ఆజో భయ్యా స్వామి, ఆజో ఆజో జావేద్ భయ్యా, రానా అన్నా, రానా రానా. వెహికల్స్ అయితే నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి క్వాలిటీ. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి, ఎక్కడ కానీ రస్టింగ్ అని లేదు. ఈ వెహికల్ వచ్చేసి రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అయింది, మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి అంటే డ్యామేజ్ అనేది ఇక్కడ ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో అతను గ్లాస్ అయితే చేంజ్ అయితే చేసి ఇచ్చినాడు. గ్లాస్ కూడా నెక్స్ట్ ఫస్ట్ షోరూమ్ గ్లాస్ ఉన్నది మన ముందరనే, కొద్దిగా క్రాక్ ఉన్నది, ఇది చేంజ్ చేసేసినాము. అన్న వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఏమి ఇచ్చినా నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇక్కడ ఫుట్ రెస్ట్, ఇది వచ్చేసి డోర్ బీడింగ్, లోవర్ గానేషు, ఇవి వేయించుకున్నారు అన్న వాళ్ళు. పైన ఒక పట్టి వస్తుంది, పట్టి కూడా వేయించుకున్నారు. ఇక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు, చూసుకోవచ్చు. 7 సీటర్ వెహికల్. లైటింగ్ అయితే కనిపించట్లేదు. 1,25,000 original reading, showroom track. Accessories అయితే చాలా వేయించుకున్నారు అన్న వాళ్ళు. సెంటర్ వేసి టైర్లు వచ్చేసి 4 సీళ్ళు ఉన్నాయి. వెనకాల సేఫ్టీ గార్డు కూడా వేయించుకున్నారు. లైటింగ్ అయితే ఫెయిల్ అవుతుంది, మొత్తం అయితే చూపించలేను నేను. Toyota Innova Crysta 2.4 Z version చూపించిన అన్న. ఈ వెహికల్ కూడా చూపిస్తాను చూడండి. ఇది క్రేటా, ఇది 19 modal, 2017, sorry 2019 Hyundai Creta SX optional అన్నమాట ఇది. సీట్లలో ఇంటర్నేటర్ ఏసీ కూడా వస్తుంది. ఎయిర్ బ్యాగ్ వచ్చి 4 వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్, నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. లైటింగ్ అయితే ఫెయిల్ అయింది, బండి అయితే క్వాలిటీ అయితే కనపడుతుంది. 60,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అనమాట ఇది. అన్న వాళ్ళు కూడా షోరూమ్ ట్రాక్ అయితే తీయించుకున్నారు. లైటింగ్ అయితే లేదు. లోపలైతే నేను చూపించలేను, ఎందుకంటే ఇప్పుడు లైటింగ్ అయితే ఫెయిల్ అయిపోయింది. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది, 7:30 దాటిపోయింది. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు యూజ్ కాలేదు. Amplifier diamond cut alloy wheels అన్నమాట ఇది.